రెడ్డి సేవా సంఘం బద్వేల్ నియోజకవర్గం తరపున నన్ను ఎన్నిక చేసిన పెద్దలకు ధన్యవాదములు. అదేవిధంగా ఈ బద్వేల్ తాలూకా ఎన్నుకోవడం, నన్ను ఎన్నుకోవడము, తర్వాత ఈ పోటీలకు నిర్వహించేదానికి సహకరించిన ఉపాధ్యాయ బృందానికి, హై స్కూల్ హెడ్ మాస్టర్కు, మేము పిలుస్తానే వచ్చి మా కోరిక మేరకు వచ్చి మాకు సహకరించి చేసిన మన సిఎస్ఆర్ గారికి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, పెద్దలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన పెద్దలు, ఉపాధ్యాయులు, రిటైర్లు కూడా ధన్యవాదములు. ఓపికగా సమయం మూడు గంటలైనా కానీ టీములు మాకు సహకరించి చక్కగా ఆడి ఈరోజు తాలూకా లెవెల్లో ఒక మూడు టీములుగా విభజించి మూడు టీములకు ప్రైజులుగా నా వంతుగా ఫస్ట్ ప్రైజుగా సుభాష్ టీంకు ఆరు వేల రూపాయలు ప్రైజుగా ప్రకటించి నా వంతుగా నేను ఆరు వేల రూపాయలు ప్రైజుగా ఇస్తున్నాను. ధన్యవాదములు. ప్రైజుగా బ్రహ్మదేవుని ఎర్రంరెడ్డి మూడవ ప్రైజుగా ప్రకటించి వాలీబాల్ టీంకి ఇచ్చినందుకు ఎర్రంరెడ్డి గారికి ధన్యవాదములు.
ఆ పేరు చెప్పి ఒకసారి పట్టు. ఈ ఫోటో ఒకటి తీసుకొని తర్వాత ఆ పక్క పోదాం.
బాగా ఆడండి, మీరు రావాలి బద్వేలకు.
పూర్తిగా ప్రదర్శించండి.
నువ్వు చెయ్యి కట్టమా?
Nikhil second place. ఇంత బాగుంది అనిపించడానికి.